మీరు ఏది అంటే <clears throat> మీరు ఒక డిఫరెంట్ సెక్టర్, సాఫ్ట్వేర్, ఎన్ఆర్ఐ, అంటే మీరు సినిమా రంగంలోకి రావటానికి మెయిన్ రీజన్ ఏంటి సార్? అంటే సినిమా అంటే ప్యాషనా? లేకపోతే
100% ప్యాషన్, ఇప్పుడు బిజినెస్.
అంటే దీన్ని ఒక బిజినెస్ యాంగిల్లో చూస్తారా? ప్యాషన్ అంటే ఒక మంచి సినిమా ఆడియన్స్కి అందించాలి అనే మోటో ఉంటుందా? లేకపోతే
Cinema is a business. Your business is to deliver good movies.
Okay. <laughs> Okay. Super. కానీ మీరు ఎక్కువగా అంటే జనరల్గా బయట ఉండే, అంటే నా ఒపీనియన్ కాదు, బయట అంటే కాంబినేషన్ సెట్ అయితే కాంబినేషన్ సెట్ చేసుకునే సినిమాలు ఎక్కువ చేస్తుంటారు విశ్వప్రసాద్ గారు అనే ఒక చిన్న గాసిపో రూమరో ఒక వార్త అయితే ఉంది sir.
First person to say I don't do match making అన్నది నేనే first.
హ్మ్. హ్మ్. హ్మ్.
Yeah, I don't believe in match making.
హ్మ్.
We need to know అంటే మనం ఏం చేస్తున్నాం సినిమాకి అన్నది ఇంపార్టెంట్.
హ్మ్.
మీరు చెప్పిన స్లో డౌన్కి రీజన్ అది. అంటే అవి
హ్మ్. మధ్యలో మీరు ప్రొడక్షన్‌లో ఇన్ని సినిమాల ఎక్స్‌పీరియన్స్‌లో చాలా రకాల మనుషుల్ని చూశారు. చాలా రకాలుగా అంటే మీ ప్రొడక్షన్‌లో కొన్ని జరిగినాయని కూడా బయట రకరకాలుగా వార్తలు కూడా వచ్చినాయి సార్. అంటే కొంతమంది మిస్‌యూజ్ చేయటం గాని ఆ డబ్బుని. సో, మీరు ఇచ్చిన ఫ్రీడమ్‌ని మిస్‌యూజ్ చేసుకోవటం గాని.
మిస్యూజ్ మ్యాక్సిమం అయిందండి. అంటే మీకు చెప్పినా కండి, నెక్సెస్ అన్నది they exploited to the core.
హ్మ్.
అంటే I literally seen people ఈ హఫ్తా వసూలు చేస్తారు కదా, అలా మా ప్రతి సెట్లోకి వెళ్ళి వసూలు చేసిన మేనేజర్లు ఉన్నారు.
హ్మ్. అంటే
it's only అంటే మీకు గవర్నమెంట్ మనీ పనికి ఆహార పథకం అన్నట్టు స్పెండ్ చేస్తారు కదా, అలా సినిమాల మీదకి అలా మనీని మూవ్ చేసి డిస్ట్రిబ్యూట్ అయ్యి అలా there's all kinds of scandals in the system.
ఓకే. ఆ!
So
హ్మ్. ఇలా జరుగుతుందని మీకు ఎప్పుడు తెలిసింది సార్? ఏ సినిమా దగ్గర మీకు
అంటే సినిమాలో వేస్టేజ్ ఉందని తెలుసు, బట్ ఎంత అన్నది తెలియదు.
హ్మ్. హ్మ్.
సడన్గా నేను వచ్చి చూసేసరికి ఒక 3-4 స్టేల్ ప్రాజెక్ట్స్, మిగతా ప్రాజెక్ట్స్ అన్నీ అనుకున్న ఖర్చు వేరు.
హ్మ్.
అంటే ఇప్పుడు మిరాయి అనుకున్న దానికన్నా ఎక్కువ అయింది, బట్ ఎందుకు అయింది దానికి ఒక రీజనింగ్ ఉంది, దానికి ఒక క్వాలిటీ ఉంది, వాల్యూ ఉంది.
బట్ క్వాలిటీ ఉంటది.
అలా కాకుండా క్వాలిటీకి సంబంధం లేకుండా స్పెండ్ చేయడము,
హ్మ్.
అవన్నీ 23, 24లో.
ఇప్పుడంతా సెట్ అయిపోయిందా సార్? ప్రొడక్షన్‌లో అంతా సిస్టమాటిక్‌గా మీరు ఏదైతే అనుకున్నారో?
ఆ బెంచ్ మార్క్ కంపేర్ చేసుకుంటే చాలా ఇంప్రూవ్ అయింది.
హ్మ్.
అంత సెట్ అనేది ఎప్పటికీ ఉండదు.
హ్మ్. అంటే ఇయన్నీ జరుగుతున్నాయి సార్. రకరకాల మీరన్నట్టు మనుషుల్ని చూసారు. ఇవన్నీ చూసినప్పుడు ఎందుకు మనకి ఈ ఫీల్డ్‌లు మధ్యలో డ్రాప్ అవుదామని ఎప్పుడైనా అనిపించిందా సార్? అంటే ఇక్కడ అనార్గనైజ్డ్‌గా ఉంది. ఎక్కడ ఎక్కడ అనవసరంగా మనీ వేస్టేజ్ ఎక్కువవుతుంది. దాన్ని మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం. అంటే నంబర్ ఆఫ్ పీపుల్ వర్క్ చేస్తుంటారు సార్. ఎక్కడ జరుగుతుందో మీకు తెలియదు ఆ తప్పు. సో, ఎక్కడ వేస్ట్ అవుతుందో తెలియదు. కానీ అది ఐడెంటిఫై చేసేసరికి మన చేతిలో మన చేయి దాటిపోతుంది. సో, ఎప్పుడైనా అనిపించిందా సార్ డిసప్పాయింట్?
అంటే ఇది ప్యాషన్ మీద వచ్చిన బిజినెస్ అండి, సో అంత ఈజీగా పోదు.
ఆ! హ్మ్. హ్మ్. మీరు పోరు. బట్ ఏందంటే ఒక ఆలోచన ఎందుకు అనేసి. ఆ!
అంటే ఇది నాకు సాఫ్ట్‌వేర్ రంగానికి, సినిమా రంగానికి మీ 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 యాంగిల్‌లో అసలు ఉన్న డిఫరెన్స్ ఏంటి సార్ అసలు?
అది వేరే బిజినెస్, ఇది వేరే బిజినెస్.
బట్ ఏందంటే ఆర్గనైజింగ్ విషయంలో గాని.
సినిమాలో you'll have hundreds times of complexity from a software.
హ్మ్. ఓకే.
అంటే అక్కడ కూడా కాంప్లెక్సిటీస్ ఉంటుంది, దానిలో ఉన్నది much lesser compare to making a film.
హ్మ్.
ఇక్కడ you need to have lot of passionate people to come together to deliver a product అనమాట. అక్కడ ఫ్యూ ఉంటే చాలు, the rest is a అంటే you can manage through a process.
హ్మ్. Okay.
So డెఫినెట్గా this a complex work.
Okay. అంటే మిగతా బ్యానర్‌లతో పోల్చుకుంటే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అనేది నంబర్ ఆఫ్ సినిమాలు ప్రొడ్యూస్ చేస్తుంది. నెంబర్ ఆఫ్ అంటే ఏంటి సార్? అంటే మిగతా మీరు ఇంతగా అగ్రెసివ్‌గా చేయాలంటానికి మెయిన్ అంటే రీజన్ ఏంటి సార్ అసలు? అంటే ఇన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేయటానికి?
అది కరెక్ట్ కాదండి. నేను లాస్ట్ 3 ఇయర్స్లో
ఆ!
I think Mythri, Sithara and PMF ముగ్గురం we're doing multiple at a time.
హ్మ్.
ఇప్పుడు మీకు I see recently KVN in Karnataka is coming in a similar model, అంటే doing many at a time.
అంటే ఒక 4, 5 production houses.
అంటే తను ఇంకా మౌంట్ చేయలేదు, బట్ మౌంట్ చేసి ఎగ్జిక్యూట్ చేసిన దాంట్లో అట్లీస్ట్ తెలుగులో we see 3 productions.
ఈ మీరు ఏదైతే ప్రక్షాళన చేయాలనుకున్నారో తీసుకున్న నిర్ణయాలు ఏంటి సార్ అసలు?
ఫస్ట్ గ్రాంటెడ్ కరప్షన్ని తీసేయడం, ఇది ఇంతే అన్నది లేదు.
హ్మ్. హ్మ్.
You have to make them accountable. అది ఇంతకుముందు కూడా జరిగేది, అది ప్రొడ్యూసర్ సెట్ మీద ఉంటే జరుగుతుంది అన్నది.
హ్మ్.
దాన్ని we're trying to fix it. అంటే ప్రొడ్యూసర్ సెట్ మీద లేకున్నా
హ్మ్.
we should empower the teams to question and be accountable.
హ్మ్.
ఇంకోటి ప్రొఫెషనల్ కొల్యూడింగ్ అని ఉంటుంది. సో ప్రొఫెషనల్గా everyone has to look at organization first,
హ్మ్.
don't hesitate to question. ఆ రెండు కరెక్ట్గా తీసుకొస్తే కల్చర్లో you're good.
హ్మ్. సరే, ఈ వేస్టేజ్ ఖర్చు విషయంలో కావచ్చు, నెక్స్ట్ మన ఇండస్ట్రీ స్ట్రైక్ విషయంలో కావచ్చు, అంటే విశ్వప్రసాద్ గారు ఒక వాయిస్ అనేది రేజ్ చేస్తున్నారు. ఏంటంటే విషయం మీరు పర్టికులర్గా అంటే మీరొక్కరే రేజ్ చేయడానికి రీజన్ అంటే మొన్న స్ట్రైక్ విషయంలో కూడా కొంతమంది విశ్వప్రసాద్ గారు మమ్మల్ని ఇలా అన్నారు అని వాళ్ళ మనోభావాలు దెబ్బతిని మేము ఆయన షూటింగ్ కూడా వెళ్ళమని ఏదో ఒక చిన్న నోట్ పంపించారు.
సార్ అది నేను చెప్పేది వెరీ సింపుల్ అండి. నా వ్యాపారం నా ఇష్టం, నేను ఎవరిని హైర్ చేసుకోవాలన్న దానికి నా రైట్ నాకుంది.
ఎస్. ఎస్.
నేను ఎంత ఇవ్వాలా అన్నది అటు abide by the local law.
హ్మ్. హ్మ్.
Not abide by third party dictated rules.
హ్మ్.
ఇదే నేను చెప్పేది. అది ఈ రోజుకు నేను I'm on the same stand.
Okay.
So దాంట్లో గ్యాప్ ఏం లేదు.
హ్మ్.
నేను I always paid people of what we engaged. This not a we pay reasonable.
హ్మ్.
అంటే నేను ఎక్స్ట్రాడినరీ పే మాస్టర్ అని చెప్పాను కానీ we are above the market.
హ్మ్. ఏం సార్ ఇప్పుడు అంతా సెట్ అయిందా? ఆ స్ట్రైక్ ఇప్పుడు కాల్ ఆఫ్ అయింది. దానికి సమస్య.
Call off ఏంటంటే
హ్మ్. అంటే గవర్నమెంటు సీఎం తెలంగాణ గవర్నమెంట్ చొరవ తీసుకొని స్ట్రైక్‌ని, అంటే సీఎం గారు పర్టిక్యులర్‌గా ఆయన ఇన్వాల్వ్ అయ్యి స్ట్రైక్ కాల్ ఆఫ్ చేశారు కదా! అంటే ఆయన నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లభించింది సార్?
సీఎం గారు ఇన్వాల్వ్ అవ్వడం వల్లనే అది ఇన్ టైం సెటిల్ అయింది.
హ్మ్.
ఆయన కూడా చాలా క్లియర్గా చెప్పినారు. అంటే అది అంటే if there are bad practices they have to go away until అంటే అది ఒక రేంజ్కి బియాండ్ వెళ్తే డెఫినెట్గా ఆ practice cannot go outside the law.
హ్మ్.
అంటే మనకు చాలా ఆచారాలు ఉంటాయి, అది లీగలా ఇల్లీగలా అన్నది ఎవరు చూడరు.
హ్మ్.
బట్ ఆ ఆచారం చాలామందికి ఇంపాక్ట్ అవుతే ఆటోమేటిక్ లీగల్ సిస్టమ్ వచ్చి దాన్ని ఎరాడికేట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ కూడా లా అప్లై చేస్తే ఇవన్నీ నిలబడవు. ఆ రూల్స్, ఆ యూనియన్స్, అంటే unions are not to dictate any rules on how I have to hire.
హ్మ్.
Unions can protect their members welfare ఉండొచ్చు, వాళ్ళకి ఏమన్నా అన్రీజనబుల్గా ఎవరైనా వాడుకుంటే దాని మీద కలెక్టివ్గా వచ్చి రిప్రజెంట్ చేయొచ్చు.
హ్మ్.
కానీ they cannot decide అంటే what should be the rate, whom should I hire అన్నది. Hiring is my freedom, employee has is his freedom, నాకు ఎవరికి పని చేయాలన్నది.
హ్మ్.
Third party cannot have a control.